నిర్వాణి రక్షావే సురగర జరవదన జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రమాణ స్మరణ మాత్రమాణ కామాణ పూర్తి జయ దేవ జయ దేవ.
కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే ఆరతి.
Hi friends, good morning. Welcome to Varshith nine three seven. ఇదైతే కైలాసగిరి పర్వతం నోము అండి. ఈ కైలాస పర్వతం నోముకి అయితే నూట ఎనిమిది అంటే నూట ఎనిమిది రుద్రాక్షలు కావాలి, నూట ఎనిమిది వన్ రూపీ కాయిన్ కావాలి, నూట ఎనిమిది రుద్రవత్తులు, నూట ఎనిమిది దీపంతలు కావాలి. ఒక ఫైవ్ కేజెస్ రైసు శివుడి ఆకారంలో లింగం ఆకారంలో పోసుకొని అన్నీ శివుడి ఆకారంలో పెట్టుకొని నూట ఎనిమిది అయితే నోముకోవాలి. నోముకున్న ప్రతిదీ కూడా కొన్ని కొన్ని ప్యాక్ చేసుకుంటూ ఒక ప్రమిద, ఒక కాయిన్, కొన్ని బియ్యము, ఒక వత్తి అన్నీ కలిసి కూడా ఇలా అయితే నోముకుని అందరికీ పంచాలి. ఇది కైలాసగిరి పర్వతం నోమండి. ఇది నాది కూడా చాలా డేస్ అయింది అయిపోయి, ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయిపోయినాయండి. ఇది కూడా నోముకోవచ్చండి. చాలా తేలిక కాకుండా కొంచెం కష్టమే ఉంటుంది. అలాగే వీళ్ళు నోముకున్న నోములు కూడా కుంకుమ డబ్బాలు లాంటివి నోముకున్నారు, చక్కెరుండలు, చక్కెర నోములు, నువ్వులుండలు కూడా నోముకున్నారు.